మేము ప్రతిభ చాటినటువంటి గ్రేడ్ 10/10 చేసిన విద్యార్థుల్ని గతంలో కొన్ని వందలాది మందిని, అలాగే వారి పేరెంట్స్ని, అలాగే వాళ్ళని ప్రోత్సహించిన ఉపాధ్యాయుల్ని ఎంతోమందిని మీకు ఆకాశమే అద్దుగా అనేటటువంటి ఒక ఆలోచనతోటి వాళ్ళని ఏరోప్లేన్లో ఎక్కించడం జరిగింది. ఆ ఏరోప్లేన్స్ సంస్థ అయినటువంటి మా మమతల తల్లి మమతక్క వారి మీద కరుణించి ఎన్ని లక్షల ఖర్చైనా కానీ ఆ పిల్లలందరినీ కొన్ని సంవత్సరాల నుంచి ఫ్లైట్లో వాళ్ళకు ఒక ఆనందాన్ని, ఫ్లై రైడ్ని ఇచ్చినటువంటి మా మమతక్క గారిని సందేశించవలసింది కోరుతున్నాను.
పెద్దలు మాట్లాడారు నాకంటే ముందు. ఏం చెప్పారు మీకు? That it is important to give back to the society కదా. అర్థమైందా మీకు అది? ఎంతమందికి అర్థమైంది? Very nice. So మీరేం చేయగలుగుతారు సొసైటీకి? ఆలోచించారా లేదా? All of you can do, right from planting trees to teaching your younger ones. మీకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, మీకు మంచి మార్క్స్ వచ్చాయి, మంచి గ్రేడ్స్ వచ్చాయి, మీరు you should become a good tutor to your juniors. That is the small thing that you can contribute to the society. ఇక్కడ టీచర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. See, I been associated with Vandemataram Foundation for past more than now 17 years, almost from the time it is formed. ఇక్కడ ఏంటి అంటే మనం government school teachers, government school children గురించి మాట్లాడుతున్నాం. మీకు అందరికీ తెలుసా, మీకు ఉన్నంత క్వాలిఫైడ్ టీచర్స్ ప్రైవేట్లో కూడా లేరు. తెలుసా మీకు అది? Government teacher qualification is very high as compare to private schools teachers. ప్రైవేట్లో ప్రైమరీ వరకు, ఫిఫ్త్ వరకు ఒక 10th class pass అయిన వాళ్ళు, 12th class pass అయిన వాళ్ళే చెప్తున్నారు చాలా వరకు. గవర్నమెంట్లో అలా కాదు, బిఎడ్, ఎంఎడ్ అవన్నీ చేసి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. అంటే మీ టీచర్స్ చాలా చాలా highly qualified people. So you can learn a lot from them. మీకు చాలా చాలా నేర్చుకోవచ్చు మీ టీచర్స్తో. కానీ మనకు అంత సొసైటీ ఎలా అయిపోయిందంటే మనం ప్రైవేట్ స్కూల్ చదివితేనే గొప్పోళ్ళం అయిపోతామని ఒక ఊహ అయిపోయింది అందరికీ కదా. చాలామంది అదే అంటారు కదా, మేము ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తే చాలా ప్రౌడ్ అనుకుంటారు. No, government schools teachers, yes sir అన్నట్టు కొన్ని దగ్గర maybe they were not performing in the past. Last 5 years, last one decade, I can say there's a huge improvement. చాలా చాలా ఇంప్రూవ్ అయ్యాయి performance of government schools. So we really appreciate that. Teachers చాలా చాలా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు దానికి. యాజ్ టీచర్ ఆల్సో మనం తీసుకున్న ప్రతి పెనీ, ఎవ్రీ రూపీ that మనం తీసుకున్నది, we should give it back to the children.
గవర్నమెంట్ స్కూల్లో 100% రావడం, it is something, it was beyond imagination during our time. మా టైంలో అసలు గవర్నమెంట్ స్కూల్లో ఒక 10% పిల్లలు 10th క్లాస్లో పాస్ అయితే చాలా గొప్ప ఉండేది. 90% ఫెయిల్ అయిపోయేవారు 10thలో. 90% ఫెయిల్ అయిపోతే అక్కడికే వాళ్ళ ఇంకా ఎడ్యుకేషన్ స్టాప్ అయిపోయేది. కానీ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ చాలా ఇంప్రూవ్ అయ్యాయి. చాలా బాగా చెప్తున్నారు టీచర్స్, చాలా పర్సనల్ అటెన్షన్ ఇస్తున్నారు, ట్యూషన్స్ చెప్తున్నారు. టీచర్సే స్కూల్ తర్వాత కూర్చొని స్కూల్లోనే ట్యూషన్స్ చెప్తున్నారు after school hours. So we should give a great applause to the teachers. Wonderful, wonderful. మనకి ఇంత మంచి టీచర్స్ లేకపోతే మనం ఇది సాధించే వాళ్ళం కాదు కదా. Isn't it? You agree, children? కదా? So I really appreciate all the teachers putting such good efforts and పిల్లలని ఇంత మార్పు తేవడంలో పిల్లలలో I'm extremely thankful to every teacher out here.